అతడే యేసుక్రీస్తును రక్షణాధికారి, అతడే అతడే రక్షణాధికారి, యేసు అనబడేటువంటి రక్షణాధికారి ఆయనే. గట్టిగా చప్పట్లు కొడదాం అందరం, గట్టిగా అందరూ చప్పట్లు కొట్టాలి. గమనించే మాట ఏమిటంటే, యేసు ప్రభు వారు ఈ భూలోకానికి వచ్చి సర్వ మానవుల నిమిత్తమై ఆయన ఎన్నో శ్రమలు ఈ భూమి మీద పొందారు, ఎన్నో శ్రమలు పొందారు. మానవుడు పొందవలసినటువంటి భారమును, మానవుడు పొందవలసినటువంటి శిక్షను, మానవుడు పొందవలసినటువంటి ఆ వేదనను, మానవుడు పొందవలసిన ఆ దోషమును, మానవుడు పొందవలసిన ఆ వ్యాధిని ఈ భూలోకములోనికి వచ్చి యేసు ప్రభువారు ఏం చేశారంటే, మన నిమిత్తమై ఆ సిలువలో యేసు.